ఇది హరిత బీచ్ అంటే రిసార్ట్స్. ఇది యాక్చువల్గా సముద్రం ఒడ్డునే ఉంటుంది, కానీ ఈవినింగ్ సిక్స్ వరకే. సిక్స్ దాటితే ఇది ఎంట్రన్స్ ఉండదు. సిక్స్ దాటితే మనకి ఇక్కడ ఉండటానికి లేదు. సిక్స్ దాటితే ఎవరు ఇక్కడ ఉండటానికి లేదు. ఇది కరెక్ట్గా మన సముద్రం ఒడ్డునే ఉంటుంది ఇది. Goa,
Hi Goa.
Goa, hi Goa.
కింద శాండ్
ఇవి కాటేజెస్, ఇవి అంతా ఇండివిజువల్ కాటేజెస్. కరెక్ట్ బీచ్ ఒడ్డునే ఉంటుంది ఇది. సముద్రం ఒడ్డున ఎదురుగా కనబడుతుంటే మనకు వ్యూ, సముద్రం వ్యూ కనబడుతుంటుంది.
ఇది మా కాటేజ్. అది లోపల కూడా ఉంది రూము. చెప్పులు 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 ఇక్కడ.
ఆ?
ఇక్కడ రెస్టారెంట్ ఉందండి, రెస్టారెంట్ ఉంది మా దాంట్లో రెస్టారెంట్ ఉంది.
మీ దాంట్లో ఉంది, మీ దగ్గర ఎక్కువ చదువుతున్నారు కదా బయట నూట యాభై.
ఏంటిది గవర్నమెంటా? గవర్నమెంట్దా ఇది?
ఫుడ్ బయట నుంచి తెప్పించుకోవచ్చు అంటున్నా.
అంటే రకాలు ఉన్నాయి అనమాట. మీకు వన్ ఫిఫ్టీది ఉంది, టూ ట్వంటీది ఉంది, అటు రకాలు.
ఆహా ఓకే, వన్ ఫిఫ్టీ కూడా ఉంది vegetarian. Night time non veg ఇస్తారుగా మావా? ఆ బాబీ గారు అక్కడ హైదరాబాద్లో చూపించింది ఇక్కడే ఉందని చెప్పు మావా.
ఉమ్.
Resort government that with full safety.
ఎంత మా రూమ్ రెంట్ అది?
రూమ్ రెంట్ ఆదివారాలు అయితే మూడు వేల ఆరు వందలు. వస్తున్నారు. ఆదివారం అయితే మూడు వేల ఆరు వందలు, మిగతా వారాలు అయితే మూడు వేల మూడు వందలు.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అటవీ అభివృద్ధి సంస్థ. ఆ.
ఇది మా బుద్ధుడు వెనక్కి పోయి తీస్తాయింది.
అబ్బో.
నువ్వు ఒకటే వీడి పెద్దది పెడితే ఆ గ్రూప్లో పోయేటప్పటికి రేపు అయితే
ఆహా లేదు, అది కట్ అవుతుంది ఆటోమేటిక్గా.
కట్ చేసి పెడతా ఉండు.
మామ మా లవ్ మధ్యలోకి రా.
వచ్చే మామ, లవ్లోనే ఉంటా ఇప్పుడు నేను,
వచ్చా. నువ్వు తగ్గకూడదు మామ, నువ్వు నువ్వు తగ్గేది లేదు.
తగ్గేది లేదు మామ.
ఆ ముసలోడి కోసమైనా తగ్గకూడదు నువ్వు.
మొత్తాన్ని చేసినాడు ఆ ముసలోడే.
రైట్.
ఇటా రెస్టారెంట్. ఫంక్షన్ హాల్ తీసుకుంటే ఈ రూము ప్లస్ ఇంకొకటి చిన్న రూమ్ ఒకటి ఉంది విత్ బెడ్ అటాచ్డ్ బాత్రూమ్. ఈ రెండు ఫ్రీ అంట పద్దెనిమిది వేలతోటి ఫంక్షన్ హాల్తో పాటు. ఇది డైనింగ్ హాలు. మనం ఫంక్షన్ హాల్లో అయినా కూర్చొని తినొచ్చు, ఆ టెర్రస్లో కూర్చోవచ్చు, మన ఇష్టం. జనరల్గా అయితే డైనింగ్ హాల్ ఇది.
దేశ దేశభక్తి గురించి చెబుతా ఉన్నారు. అసలు వందే మాతరం అనే స్లోగన్ ఎవరు చెప్పారో తెలుసా? జై హింద్ అనేటువంటి స్లోగన్ ఎవరు చెప్పారు? భారత్ మాతాకి జై అనేటువంటి నినాదాన్ని ఇచ్చారు.
ఇది మనం ఫంక్షన్ చేసుకోవటానికి హాలు.
ఆ మూడిచ్చింది కూడా ముస్లిం సోదరులే.
దీనికి ఏమన్నా డబ్బులు అడుగుతారో అని తెలియదు, ఇంకా ఓనర్తో మాట్లాడలేదు, మాట్లాడినాక చెప్తాను విషయం.
ముస్లిం సోదరులు ఇచ్చింది. వాళ్ళు అంటున్నారు ముస్లింలు అది మూలవాసులు కాదు, వాళ్ళని దేశం నుంచి తరిమేయాలని చెప్పేసి. మనం అంటున్నాం వందే మాతరం అన్నది మా గుండెల చప్పుడు, మా నెత్తురు నేలను ముద్దాడితే స్వేచ్ఛ పుట్టెనురో.
నాగరాజు లేడా?
నారాజు ఆఫీస్కి వెళ్ళినట్టు.
లేడా నాగరాజు?
అటు ఆఫీస్కి వెళ్ళి వెళ్ళినట్టు.
ఆఫీస్కి వెళ్ళాడా? ఓకే. అయ్యగారు వచ్చాడు, జ్యోతి రమేష్ బాబు గారు అని చెప్పండి. ఇది కాకేజ్. ఓకే రామావా. అదే ఇక్కడ కూర్చొని సముద్రం చూడొచ్చు.
మన సముద్రం చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
అదే
సముద్రం ఎదురుగా కనబడుతుంటుంది. ఎంతసేపు కావాలన్నా అంతసేపు కూర్చోవచ్చు. ఆరింటి దాకా. ఆరు దాటితే బయటికి వెళ్ళిపోవాలి.
అబ్బే నైట్ ఉండొచ్చు రూమ్ తీసుకుంటే.
నైట్ కూడా ఉండొచ్చా? అప్పు.
ఓకే, ఈ వేళ కట్ చేయి.
ఇదే సూర్యలంక బీచ్.
Air force station at Suryalanka. ఇక్కడికి వస్తే విమానాలు, మిసైల్స్, రాడార్స్, వెపన్స్
ఇది బొమ్మ మార్చారు మా ఈ మధ్య. అంతకుముందు పాతది ఉండేది, ఇది పాతది కొత్తది పెట్టారు.
అన్నీ బొమ్మలు చూడొచ్చు.
ఇది రెస్టారెంట్కి పోయే దారి.
వీటిలోనే రిసార్ట్లోనే రెస్టారెంట్.
బయటికి లాగండి. పెట్టలేదు నాన్న అన్న
లేదా?
కుకింగ్ ఏరియా
ఆహా, ఓకే ఓకే, సరిపోతుందేమో, సరిపోతుంది.
ఉమ్?
అది వేరే రూమ్.
ఇప్పుడు ఇక్కడ కేక్ కట్ చేసుకోవచ్చుగా. కేక్ కట్ అక్కడ బుద్ధుడి దగ్గర చేసుకోవచ్చు, చైర్స్ అవకాశం ఉంది.
బయట అక్కడ సెంటర్లో బాగానే ఉంటుంది అన్న. ఫస్ట్ ఉంది కానీ ఏది వెళ్ళిపోయింది? ఇది ఒక రకం, ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం, మూడు రకాలు.
ఏమో కాఫీ తాగుతావా? ఉందా కాఫీ? ఇస్తారా? రెండు వరకు వాటర్ బాగా.
ఇది కెఫే ఏరియా, ఇది డైనింగ్ ఏరియా. మనకి twenty four hours dining available ఉంటుంది.
బూతులు తిడతారు జాయింట్ వాళ్ళ కూతుర్లు, తాటకు కడతారు. నీకేం తెలియట్లే వాళ్ళ సంగతి.
అది కూడా వచ్చింది
అసలుకే ఉయ్యాలు వచ్చే వాళ్ళు అని అంటున్నారు.
అంటున్నారా? అంటారు మా వాళ్ళు, ఏదైనా అంటారు వాళ్ళు. ఏం చేస్తాను చెప్పు. వాడే ఉయ్యాల్లో కూర్చోబెట్టాడు, మనడో నువ్వు కూర్చో కూర్చో అన్నాడు. ఏం చేస్తావు, కూర్చోవాల్సి వచ్చింది.
పోనీ వెళ్ళిన వాళ్ళు పూర్తి వివరాలన్నా పెట్టారా? ఏమి లేకపోతే
ఏముంది అక్కడ వివరాలు పెట్టడానికి, పోయే పోయేటప్పటికే సాలిపోయా.
ఎక్కడబ్బాయి కాటేజీలో?
ఇదిగో మా సెక్రటరీ నడుస్తున్నాడు. మీరందరూ ఏందో అంటాడు, ఆ జాయింట్ గాడు ఏందో అంటున్నాడు. అది మా యూత్ నడిచేది ఎట్లుంటుందో యూత్ స్టైల్ చూడ ఒకసారి, అట్లుంటుంది సెక్రటరీ తోటి. ఇది ప్యూర్లీ రిసార్ట్. మనం ఎంత ఎంజాయ్ చేయదలుచుకుంటే, ఎక్కడ ఏం ఎలా తిరగదలుచుకుంటే, ఏదో ఒక దీంట్లో ఒక పచ్చని చెట్ల మధ్య తిరుగుతున్న ఫీలింగ్స్ వస్తుంది. చూద్దాం మళ్ళీ వివరాల్లోకి వెళ్ళిన తర్వాత. పూర్తి వివరాల్లోకి ఇంకా వెళ్ళలేదు, వెళ్ళిన తర్వాత ఏముంటాయి ఏంటనేది పూర్తి సమాచారం ఇస్తాం మీకు. రైట్.
ఓకేనా? ఇప్పుడు మేము ఒక ముప్పై మంది ఫ్రెండ్షిప్ డే చేసుకోవాలనుకుంటున్నాము. ఇక్కడ రూములు అవి ఉంటాయా? ఫంక్షన్ హాల్ అవి?
ఫంక్షన్ హాల్ ఏం లేదు, ఓన్లీ రూమ్స్.
అంతా ఓపెన్ ఓపెన్
మరి కేక్ కట్ చేసుకోవటానికి కూర్చోటానికి
కేక్ అయితే కట్ చేసుకోవచ్చు,
చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
మందు కింద అంటే లేదు.
మందు కింద మాత్రం లేదు, ఓన్లీ కేక్ కట్ చేసుకొని వెళ్ళొచ్చు. ఓకే. మహే
అక్కడ నొక్కాల్సిన అవసరంలా, అది ఆల్రెడీ ఆల్రెడీ రన్నింగ్లోనే ఉంది.
వీడియో రన్నింగ్లో ఉందా?
అది ఆగిపోయినట్టు చూడు, రన్ అవుతుందా కింద?
అవుతుంది, రన్ అవుతుంది.
రైట్,
ఇది సముద్రం ఒడ్డున ఆడండి. సముద్రం ఒడ్డున కావాలంటే గవర్నమెంట్ది ఉంది అది, దాంట్లో నైట్ ఉండటానికి ఉండదుగా.
ఉండదు
Suite room five thousand,
Four thousand five hundred.
four thousand five hundred. దానికి దీనికి ఏంటంటే ఒక హాల్ సపరేట్గా ఉంటుంది, చిన్న హాలు.
అంతే. సపరేట్, కొంచెం విడ్త్ ఎక్కువ ఉంటుంది.
ఇది ఫంక్షన్ హాలు కోమలి బీచ్ రిసార్ట్లో. ఫంక్షన్ హాల్కి ఎంత తీసుకుంటారయ్యా బాబు?
ఇది ఎంత తీసుకుంటారమ్మా ఇది?
ఇది ఎయిటీన్ టు ట్వంటీ థౌసండ్ దాకా వస్తుంది.
Eighteen to twenty thousand. ఏమన్నా ఉంటుందా డెకరేషన్ అవన్నీ ఏర్పాటు చేస్తారా?
లేదు లేదు, మేము మొత్తం రెడీ చేసి చేస్తాం
Only hall, hall rent, only hall rent with ఏసీనా?
With A C.
ఇక్కడ ఫుడ్ ఉందా?
ఏసీ అదనంగా ఏం లేదుగా బిల్లు?
రెస్టారెంట్ రెస్టారెంట్ ఉంటుంది.
రెస్టారెంట్ ఉందా ఇక్కడ?
మీకు మీకు ఏదైనా ఆర్డర్ కావాలంటే చెప్పేస్తారు అనమాట. Bulk twenty five members thirty members మీకు రెడీ చేసి చేస్తాం.
చేస్తాం.
మటన్ దమ్ కానీ చికెన్ ఫ్రై కానీ ఏ అసలు మీకు అసలు ఏం కావాలి.
ఓకే, ఇప్పుడు ఏసీ బిల్లు అదనంగా ఏమి ఉండదుగా? ఫంక్షన్ హాల్కి సంబంధించి అటాచ్డ్ రూమ్ ఇది ఒకటేనా? అవతల లేదా?
వాష్రూమ్
ఒక రూమ్ అదే. నైటు సరదాగా కూర్చోవాలనుకుంటే ఇక్కడ కూర్చోవచ్చు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఇక్కడ.
డీజే డీజే డీజేకి డీజేకి
ఇది సంగతి. స్విమ్మింగ్ పూల్ అయితే అది కింద క్రింద స్విమ్మింగ్ పూల్.
ఇది పెంట్ హౌస్. ఇది వచ్చేసరికి సిక్స్ థౌసండ్ పడుతుంది.
పెంట్ హౌసా? ఎంత?
ఇది సిక్స్ థౌసండ్ పడుతుంది.
పెంట్ హౌస్ సిక్స్ థౌజండ్ ఇది. ఓకే, కాదు రెండు బెడ్లు ఉన్నాయి, దానికి దీనికి తేడా.
ఇదంతా six thousand? A C three thousand hundred.
పక్కరామా నువ్వు. Deluxe room three thousand five hundred,
ఇది మామూలు ఆర్డినరీ ఉందా?
Komali resort.
Ordinary ordinary.
Sea beach restaurant, sorry resort, sea be sea beach resort Sunny, Suryalanka, Bapatla. Swimming pool, rooms, ఒక్కొక్క రూమ్ రెండు వేల ఐదు వందలు. ఒక్కొక్క రూమ్లో ఎంతమంది అయినా ఉండొచ్చు. దానికి లిమిట్ లిమిట్ అనేది ఏం పెట్టలేదు. ఫంక్షన్ చేసుకోవటానికి ఒక హాల్ ఉంది, అది కూడా తీస్తాను, వీడియో పెడతాను. ఆ హాల్కి ఏమైనా డబ్బులు అడుగుతారేమో చూస్తా, అది కూడా అడిగి కనుక్కొని చెప్తా.